నంద్యాల సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తోంది. ఓవైపు నామినేషన్ల ప్రక్రియ జోరుగా సాగుతుంది. పోటీలో ఉన్న నాయకులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. రాజకీయ నాయకులు విమర్శలు, ప్రతి విమర్శల నేపథ్యంలో జిల్లాలో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. కొన్ని చోట్ల విమర్శలు శృతిమించి ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్న సంఘటనలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రశాంత ఎన్నికలే లక్ష్యంగా జిల్లా అధికారులు పకడ్బందీగా చర్యలు చేపడుతున్నారు. ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో రౌడీ షీటర్లపై పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచారు. జిల్లాలో ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు మంది రౌడీ షీటర్లు ఉన్నారు. నేరాలు, బెదిరింపులు, హత్యలు, రౌడీయిజం, దౌర్జన్యాలు, అక్రమ వ్యాపారాలు చేయడం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం, కిడ్నాప్లు చేసే వారిపై వారి నేర తీవ్రత ఆధారంగా రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. గతంలో వారిపై నమోదైన నేరాలు, అనుభవించిన శిక్షలు, ప్రస్తుతం వారి జీవన విధానం, ప్రవర్తనతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు సేకరించి హిస్టరీ షీట్లో పొందుపరుస్తున్నారు. గొడవలు, దాడులకు పాల్పడే అవకాశం ఉన్న వారిని పోలీస్ స్టేషన్లకు పిలిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఏమైనా తోక జాడిస్తే తీవ్ర చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
ఆ, ఎలక్షన్ యాంగిల్లో వచ్చేసి సుమారుగా ఐదు వేల మంది వరకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అందరూ కూడా షీట్ హోల్డర్స్ని, ఆ తర్వాత ఇంతకుముందున్న ఎలక్షన్ కేసులో వాళ్ళని, ఆ తర్వాత ఎక్కడైతే క్రిమినల్ కేసెస్లో ఉండి మళ్ళీ తగుపడతారు అనుకున్న వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం. దయచేసి వీళ్ళెవరు కూడా ఎక్కడ ఊరేగింపులు కానీ మీటింగ్లు కానీ ఎక్కడ అలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పార్టిసిపేట్ చేయొద్దు వీళ్ళు. చెక్ పోస్టులు కూడా ఇంటర్ స్టేట్ రెండు ఉన్నాయి. లింగాలకట్ట దగ్గర ఒకటి, రెండవది బ్రాహ్మణ కొట్కూరు దగ్గర ఒకటి. ఈ రెండు తెలంగాణ బార్డర్లో ఉన్న చెక్ పోస్టు. అది కాకుండా రివర్ బార్డర్ మనకు సుమారుగా అరవై ఐదు కిలోమీటర్ల వరకు గ్రామాలతో కూడిన బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ ప్లేసుల్లో కూడా ఎక్కడైతే ఫెరీ పాయింట్స్ ఉన్నాయో అక్కడ పెట్రోలింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా ఎనిమిది inter district check post Prakasam జిల్లాతో, కడప జిల్లాతో, కర్నూలు జిల్లాతో, అనంతపూర్ జిల్లాతో ఈ బార్డరింగ్ చెక్ పోస్టులు ఎనిమిది ఉన్నాయన్నమాట. పకడ్బందీగా తనిఖీలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎఫ్ఎస్సి టీంలు, ఎస్ఎస్సి టీంలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అన్నీ కూడా తనిఖీలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. సమాచారం ఏమన్నా ఉంటే గోప్యత పాటించడం జరుగుతుంది. స్పెషల్ బ్రాంచ్ ఎలక్షన్ సెల్ ఉంది, స్పెషల్ బ్రాంచ్ ఉంది. సంబంధించిన డిఎస్పీలకి, సిఏలకి ఎవరికైనా సమాచారం అందించవచ్చు.